ఏ జనం గుండెలో చిరస్థాయిగా నిలిచిపోయిన జననేత, నీతోనే కదా ఉవ్వెత్తు నెగిసె మన ప్రొద్దుటూరు తలరాత. అరే జనం గుండెలో చిరస్థాయిగా నిలిచిపోయిన జననేత, నీతోనే కదా ఉవ్వెత్తు నెగిసె మన ప్రొద్దుటూరు తలరాత. శివప్రసాద్ అంటే ధైర్యం, జనమంటే నీకు ప్రాణం. శివప్రసాద్ అంటే ధైర్యం, జనమంటే నీకు ప్రాణం. నువ్వు ప్రొద్దుటూరుకే దేవుడిచ్చిన వరమన్నా. జయ హో జయ హో రాచమల్లు శివప్రసాద్ రెడ్డన్నా, జయ హో జయ హో రాచమల్లు శివప్రసాద్ రెడ్డన్నా. పుణ్య దంపతులు రాచమల్లు శివశంకర్ రెడ్డి మునిరత్నమ్మల కడుపున పుట్టిన కళల పంటవు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి.
అన్నా శివప్రసాద్ అన్న మా రాచమల్లు శివప్రసాద్ రెడ్డన్న.
నీ తల్లిదండ్రుల ఆశీసులతో జనం సేవలో కదిలావే, జననేతయ్యి జనం గుండెలో చెరగని ముద్రను వేశావే.
అన్నా శివప్రసాద్ అన్న మా రాచమల్లు శివప్రసాద్ రెడ్డన్న.
అరే అన్నదాతలకు వరం, నువ్వు అపర భగీరథుడవు, నిరుపేదలకు నువ్వు బంధువు, కార్యకర్తలకు బలం, సర్వకులాలు సకల జనులకు సేవకుడై నీ ఉంటావే. జయ హో జయ హో రాచమల్లు శివప్రసాద్ రెడ్డన్నా, జయ హో జయ హో రాచమల్లు శివప్రసాద్ రెడ్డన్నా.
అయినా పార్టీలు చేరినందుకు వాళ్లకు ప్రత్యేక వైఎస్ఆర్ కుటుంబం తరఫున మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ యొక్క ఇరవై ఒక వార్డు.
ఈరోజు సోదరుడు నల్లబోతుల హుసేన్ వారి ఆధ్వర్యంలో వారి బంధువులు, స్నేహితులు, వారి అనుచరులు, ఈ వీధికి సంబంధించిన దాదాపు వంద కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వాన్ని స్వీకరించి రేపు నెల పదమూడో తారీఖున జరగబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించే దానికోసం శాయశక్తులా మీతో కలిసి మేము కూడా శ్రమిస్తామన్నా అని చెప్పి స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఆకర్షితులై ప్రేమతో ఈ పార్టీలోకి వచ్చినందుకు ఆ పార్టీకి సంబంధించిన నియోజకవర్గ నాయకుడిగా వారికి హృదయపూర్వకంగా స్వాగతాన్ని పలుకుతా ఉన్నా, నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఇక్కడంటే మహిళలందరికీ మిమ్మల్ని ఉద్దేశించే మాట్లాడతానా తల్లి, ఆయన కూర్చోబె మహిళలందరినీ ఉద్దేశించి, పేదవారిని అందరినీ ఉద్దేశించి, మధ్యతరగతి కుటుంబీకులను ఉద్దేశించి మాట్లాడతాను తల్లి. స్పష్టంగా మీరు అర్థం చేసుకోవాల్సిన మాట ఏంటంటే, చాలా జాగ్రత్తగా నెమ్మదిగా వినండి. ఈ ఎన్నికల్లో పోటీ చేసింది రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, అటువైపున వరదరాజరెడ్డి. ఈ కోణంలో కాదమ్మా చూస్తుండేది రాష్ట్రం అంతా. ఇప్పుడు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు మంది మేము ఎమ్మెల్యే అభ్యర్థులను పోటీ చేస్తే, గతంలో అయితే ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకునిగా కాంగ్రెస్ పార్టీ కానీ, తెలుగుదేశం కానీ, బీజేపీ కానీ, కమ్యూనిస్ట్ కానీ, ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా ప్రొద్దుటూరులో మా అభ్యర్థి పోటీ చేసినాడు, ఆళ్లగడ్డలో జమ్మలమడుగులో మా అభ్యర్థి పోటీ చేసినాడు అని చెప్పి చెప్పుకునే పరిస్థితి. ఈరోజు ఎక్కడికి వచ్చింది పరిస్థితి అంటే, జగన్ పాలన యొక్క గొప్పతనం వలన ప్రొద్దుటూరులో పోటీ చేసిందన్నా, జమ్మలమడుగులో పోటీ చేసిందన్నా, కడపలో పోటీ చేసిందన్నా మా పేర్లు చెప్పడంలే. జగన్ పోటీ చేసినాడు, జై జగన్ అంటున్నారు, జగన్కు ఓటేయాలా అని అంటున్నారు, జగన్ని గెలిపించాలా అంటున్నారు. అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేసింది నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల అభ్యర్థులు కాదు తల్లి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేసింది ఒక్కడే, ఆ ఒక్కడు జగన్. గెలిచినా జగనే, ఓడినా జగనే. ఇక్కడ నేను మీ అందరికీ ఒక మాట చెప్తా ఉన్నా, సంక్షేమ పథకాలు ఇన్ని అందించినాడు మీకు, మీరు అప్పు చేస్తే మీ బాకీ ఆయన తెచ్చినాడు. ఒక ప్రొద్దుటూరు నియోజకవర్గంలోనే యాభై వేల మంది పొదుపు సంఘాల మహిళలుంటే మీరు నూట అరవై కోట్ల రూపాయలు అసలు, నలభై కోట్ల రూపాయలు వడ్డీ బాకీ చేస్తే రెండు వందల కోట్ల రూపాయలు మీకు ఇచ్చినాడు ఆయన నాలుగు భాగాలుగా.
మూడు వేల రూపాయలు పెన్షన్ చేసి మీ ఇంటికే పంపించినాడు. నలభై ఐదు సంవత్సరాలకు పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలు పెన్షన్ మీకు ఇచ్చినాడు సంవత్సరానికి ఒక్కసారి. మీ ఇంట్లో పిల్లలు బడికి పోతే పదహైదు వేల రూపాయలు మీకు డబ్బులు ఇచ్చినాడు. నిరుపేదలు ఇల్లు లేదంటే స్థలం ఇచ్చి మీ పేరుతో రిజిస్ట్రేషన్ చేయించి ఇల్లు కట్టించే కార్యక్రమం ఆయనే చేస్తా ఉన్నారు. మీ ఇంట్లో ఎవరికైనా జబ్బు చేస్తే మీరు మరణించకూడదు, అనారోగ్యం కాకూడదు అని చెప్పి డబ్బులు పెట్టలేరని చెప్పి ఐదు లక్షలు ఉండే ఆరోగ్యశ్రీ కార్డుని ఇరవై ఐదు లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చి సంవత్సరానికి ఒక్కసారి చూపించుకోమని చెప్పినాడు. మీ ఇంట్లో పెద్ద పిల్లలు చదువుతూ ఉంటే ఫీజు రీంబర్స్మెంట్ అని, వసతి దీవెనని, పెద్ద చదువులు పూర్తయ్యేంత వరకు ఆయనే డబ్బులు మీ పేరుతో మీ అకౌంట్కి ఇచ్చి కాలేజీ ఫీ కట్టమని చెప్పినాడు. మీ పిల్లలు హాస్టల్లో చదివితే హాస్టల్ కూడా ఇరవై వేల రూపాయల ఫీజులు ఆయనే ఇచ్చినాడు. మీ పిల్లలు బడికి పోతే పుస్తకాలు ఇచ్చినాడు, బట్టలు ఇచ్చినాడు, బ్యాగులు ఇచ్చినాడు, బూట్లు ఇచ్చినాడు, సాక్సులు ఇచ్చినాడు, భోజనం ఇచ్చినాడు, కంటి పరీక్షలు చేయించినాడు, సర్జరీ చేయించినాడు, అద్దాలు ఇచ్చినాడు, డిజిటల్ ఎడ్యుకేషన్ ఇచ్చినాడు, ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టినాడు. మీ పిల్లల్ని ఎంత గొప్పగా చదివేయాలనో అంత గొప్పగా చదివించే ప్రయత్నం అంతా ఆయనే చేసినాడు. చదువు మీ బిడ్డల చదువు ఆయనే చూసి, మీ బాకీలు ఆయనే కట్టి, మీకు పెన్షన్ ఆయనే ఇచ్చి, నలభై నెలలకు పెన్షన్ ఇచ్చి, ఇండ్లు ఆయనే కట్టించి, ఆరోగ్యశ్రీ కార్డు ఆయనే ఇచ్చి, చిన్న వ్యాపారస్తులకు డబ్బులు ఆయనే ఇచ్చి, రైతులకు వ్యవసాయానికి డబ్బులు ఆయనే ఇచ్చి, ఇవన్నీ నిజమా అబద్ధమా తల్లి? ఇన్ని ఇస్తూ కూడా ఒక్కటి తెలుసుకోండి మీరు, నిష్పక్షపాతంగా ఇచ్చినాడు. అంటే ఆ యొక్క తెలుగుదేశం పార్టీ ఈ ఆకు, ఆ పాప మా పాపే, మన పార్టీ జెండా పట్టుకుంది. లేదమ్మా, ఈ పార్టీలో జగన్ వచ్చిన తర్వాత అది లేదు. నువ్వు తెలుగుదేశం పార్టీకి ఓటేసినా ఇస్తాం, కాంగ్రెస్ పార్టీకి వేసినా ఇస్తాం, జై జగన్ అన్నా ఇస్తాం, జగన్ను విమర్శనే ఇస్తాం. ఇవ్వడానికి కావాల్సిన సంకేతం, ఇవ్వడానికి కావాల్సినటువంటి ప్రామాణికం ఏమో తెలిసిన పేదరికం. పేదరికము నుండే ప్రతి చెల్లెలకు, ప్రతి తల్లికి అర్హత ఉంటే సంక్షేమ పథకాలు అందించినాం. బంతిలో కూర్చున్న తర్వాత ఆకలి అందరికీ బువ్వ పెట్టాలి తప్ప వీళ్ళు తెలుగుదేశం కాబట్టి బువ్వ పెట్టము.